ఎన్ని 200?
అంటే ఇప్పుడు వాళ్ళు డ్యామేజ్ కోసం వచ్చారు సార్. ఇంకా అవి వేసి
అంటే ఈరోజు కొంటామని ముగ్గురికి మీరు షెడ్యూల్ ఇచ్చారు కదా, వాళ్ళ ముగ్గురితో ఎందుకు కొనలేదు?
సార్ ఇప్పుడు ఇచ్చాము సార్ మార్నింగ్.
ఏమండి మరి?
యాడ్ చేశారు సార్. అది ఇక్కడికి కాదు సార్. బాపట్ల 2, చెరుకుపల్లి 1, మళ్ళీ నగరం 1 ఇచ్చారు సార్. కానీ ఫార్మర్ చెరుకుపల్లి సార్.
నియరెస్ట్ ఏదమ్మా నీకు? మరి ఎందుకు చేయటం లేదు మీరు? ఈరోజు మీరు మూడు చేయాల్సింది కదా, ఎందుకు చేయలేదు? చూపించి ఆన్లైన్ రిపోర్ట్స్ ఏమున్నాయి? ఆన్లైన్ లాగిన్ ఎక్కడ ఉంది?
కనిపిస్తుంది.
202 బ్యాగ్స్.
అవును సార్.
ఓకే, ఎందుకు ఇవ్వలేదు మీరు ఈరోజు?
సార్, అవి యాక్చువల్లీ నిన్న 18 వచ్చింది సార్, ఇవాళ ట్రై చేయించాను సార్.
ఒక్క నిమిషం, మీరు చెప్పండి, మీరు ఎందుకు ఇవ్వలేదు వెంకటేశ్వరరావు గారు?
సార్.
119 సంచులు ఒకరికి, 202 సంచులు ఇంకొకళ్ళకి అన్నాము. ఎందుకు మీరు ఇవ్వలేదు?
అయితే వచ్చినాయి సార్. ముఠా వాళ్ళు దొరకలేదు. ముఠా వాళ్ళు ఎత్తేవాళ్ళు దొరకలేదండి. లోకల్గా ఉంటారండి హమాలీలు. వాళ్ళు వేరే వాళ్ళు ఎత్తేపాటికి దొరక.
ఎందుకు చేయలేదు? వెళ్ళాలి, సంచి కూడా మీరే పంపించాలి కదా, ఎందుకు పంపించలేదు?
అవును సార్.
హమాలి కూడా మీరే ఎవరు ట్రాన్స్పోర్ట్ చేస్తాడో ఆ ట్రాన్స్పోర్టేషన్ ఏ మిల్కి వెళ్తుంది వాళ్ళ హమాలి కూడా పంపించాలి కదా. ఇది ఎవరిది? మీదా ఇది? మరి ఇప్పుడే మాట్లాడారు కదా, తీసుకున్నారు కదా.
ఏం చేయాలి మరి అండి?
రేట్ లేదంటున్నారు,
రేట్
ఎక్కడ ఎక్కడ
చేలేం
లేదంటున్నారు.
కొంటారు?
పడిపోయినాయి.
ఎక్కడ కొంటారు? మీకు చెప్పాడా?
మేము అడగలేమ్మా, ఇప్పుడే వస్తున్నాయి కండి, మేము అడగకూడదని
అసలు మేము అడగలేదు ఆయన్ని.
మరి అడగాలి కదా, అడగకుండా మీరు.
మేము అంటే
అంటే మన కేంద్రం ఓపెన్ అయినట్టు మీకు తెలుసా తెలీదా?
ఎవరు అనుకున్నట్లేదండి.
అంటే మీరు ప్రభుత్వానికి ఇవ్వాలనుకుంటున్నారా లేదనుకుంటున్నారా? ఏంటి మీ ఆలోచన?
ఇళ్లల్లో కూడా
కాడ ఖాళీ.
అంటే ఎంత రేటు కావాలి అడగాలి కదా. 320 కదా. ఏమో దాస్తార్ గారు, ఆర్ఎస్కేది.
మొన్న 14.
హలో,
మామూలుగా మన ఆర్బీకే టార్గెట్ ఫిక్స్ చేయలేదని వచ్చాను సార్.
ఆర్బీకి ఏం టార్గెట్ ఫిక్స్ చేసి ఇంకొకసారి. ఇక్కడ ఎవరైనా రైతులు కూడా వచ్చారా? రండి. ఎన్ని బస్తాలు మీవి?
300.
300 బస్తాలు. సంచులు ఇచ్చామా ఇక్కడ? ఇచ్చారు మరి.
అది ఈ వాతావరణం మీద ఇప్పుడు కొట్టే పారబోయడానికి అనుమానంగా ఆగామండి.
మరి ఎక్కడ పెట్టుకున్నారు దాన్ని?
అది ఓపెన్ ప్లేస్లోనే.
అది 17% ఉన్న ఇద్దరు వచ్చినాయి సార్. ఇవి అయిపోగానే ఇవాళ వాళ్ళకి చేస్తాం.
మనకు బీజీ వచ్చింది కదా,
బిజీ వచ్చింది సార్, అది ఆన్లైన్.
75 lakhs. బాపట్ల 2, నగరం 1. వీళ్ళకి వేమూరు వాళ్ళు 50 లక్షలు ఇచ్చారు. అది కూడా అయితే వీళ్ళకి దగ్గర అంతే. అది కూడా ట్యాగ్ చేసేసాయి, అప్పుడు 5 ట్యాగ్ అవుతాయి ఇందులో. ఓకే రైట్ రైట్, అదొక హాఫ్ అన్ అవర్లో ఎనేబుల్ చేయి. సరే అమ్మా, ఇది కూడా మీకు వస్తుంది బాబు.
Sir
ఒకవేళ half an hour. First of all నీకున్న 4లో ఎందుకు పంపించలేదు నువ్వు?
సార్ ఆల్రెడీ సార్ ఒక బాపట్ల పంపించాము సార్. ప్లస్ ఆల్రెడీ 4 జనరేట్ చేసాం సార్, 4 ఫార్మర్స్ ఈరోజు సార్. బాపట్ల ఇద్దరు 2 ఫార్మర్స్ పంపించాం సార్. పొన్నపల్లి 2 ఫార్మర్స్ పంపించాం సార్. కానీ పొన్నపల్లికి ఈరోజు టార్గెట్ అయిపోయింది సార్.
ఈరోజు ధాన్య కొనుగోలు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి స్కీమ్ ప్రకారం జిల్లాలో 167 సేకరణ కేంద్రాన్ని ఓపెన్ చేయటం జరిగింది. అదే ఇప్పుడు జిల్లాలో 29, 30 వర్షం ఉంది అనే ఒక భయాందోళనతో రైతులు ఏదో ఒక రేటుకి అమ్ముతున్నారని ఇన్ఫర్మేషన్ మనం వచ్చిన వెంటనే మనము 26 కోట్ల 77 లక్షల బీజీలు కూడా తీసుకోవడం జరిగింది. అందులో 9.53 కోట్లు రూపాయలు విలువైన బీజీ ఆల్రెడీ ఆన్లైన్లో మనకు కనబడుతుంది. ఇంకా 17 కోట్ల 24 లక్షలు బ్యాంక్లో ఉంది. అంటే ఆన్లైన్లో వాళ్ళు మన పాన్ కార్డుకి ట్రాన్స్ఫర్ చేస్తారు బ్రాంచ్ నుంచి. అది కూడా 24 గంటలు అయిపోతే మొత్తం 26 కోట్ల 77 లక్షల బీజీ వస్తుంది. అయితే 9.53 కోట్లు మనమేమి చేశామో అది మనకు ఈ వారం మనం సేకరణ చేయడానికి ఎటువంటి ఇబ్బంది లేదు. ఇందులో ఇప్పుడు చూసుకుంటే మనము 3442 మెట్రిక్ టన్కి షెడ్యూల్ ఇచ్చాం. షెడ్యూల్ అంటే మీరు వచ్చి మనకు ఇచ్చినప్పుడు చూస్తే తేవాంశం 20% ఉంటుంది. సో రేపు వచ్చి కొద్దిగా ఆరపెట్టుకుని మనకు వచ్చి ఇవ్వమని జరుగుతుంది. సో అదే ఎక్కడెక్కడ ఆల్రెడీ మీరు హార్వెస్ట్ చేశారు వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉండాలని అక్కడ ఉన్న క్షేత్రస్థాయి సమస్యలు ఏమున్నది తెలుసుకోవడానికి ఈరోజు చుండూరు, అలాగే వేమూరు, ఇప్పుడు కొల్లూరు కూడా వచ్చాను. ఇక్కడ కొన్ని ఆన్లైన్ ఇష్యూస్ అంటే మనం ఆన్లైన్లో కొన్ని రైస్ మిల్స్ని ఎనేబుల్ చేశాము. అయితే అది దూరం ఉంది, రైతు దగ్గర ఇవ్వడానికి అడుగుతున్నాడు, అవి కూడా ఆన్లైన్ ఎనేబుల్ చేశాము. ఇంకా ఏ ఏ కేంద్రాల్లో ఏ ఏ రైస్ మిల్ కావాలి, ఎందుకంటే మనకు ఆల్రెడీ అన్ని రైస్ మిల్స్ 27 కోట్లు వచ్చాయి కాబట్టి అవి కూడా మనం ఎనేబుల్ చేస్తాము. అయితే ఏ రైస్ మిల్కైనా మీరు ఇవ్వచ్చు, దాని నుంచి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మీకు ట్రక్ చిట్ జనరేట్ అయితే దాన్ని ఒక డబ్బు అనేది మీ ఖాతాకు పడుతుంది. అయితే మీకు ఫలానా రైస్ మిల్ ఇవ్వడం వలన మీరు దగ్గర ఉండి చూసుకోవడానికి మీకు దూరం వెళ్ళాల్సిన అవసరం లేదంటే అవి కూడా మేము ఎనేబుల్ చేస్తూ ఉన్నాము. ఇట్లా రైస్ మిల్లర్స్ వాళ్ళ ఫోన్ నంబరు, అంటే ఏ మండలము, రైస్ మిల్ పేరేంటి, అక్కడ ఎవరు ఇన్ఛార్జ్ పర్సను, తర్వాత పెద్ద రైస్ మిల్స్ అయితే మనం డీటీలు, అలాగే చిన్న చిన్న వాటిలో విఆర్ఓలు, ఒక కస్టడీ ఆఫీసర్ అని కూడా పెట్టాం. వాళ్ళ పేరు, ఫోన్ నంబర్ కూడా ఒక హాఫ్ అన్ అవర్లో ఆ జిల్లాలో ఉన్న పాత్రికేయ మిత్రులందరికీ కూడా నేను ఇవ్వడం జరుగుతుంది పారదర్శకంగా వారి యొక్క ఫోన్ నంబర్. సో ఎక్కడైనా ఏ రైస్ మిల్లో మీకు ఇబ్బంది వస్తుంటే అక్కడ మనదున్న సివిల్ సప్లైస్ డీటీ కానీ విఆర్ఓతో నేరుగా కాల్ చేయండి, వాళ్ళు అక్కడ అందుబాటులో ఉండి దాన్ని పరిష్కారం చేస్తారు. అలాగే 167 ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్ అని ఏమంటున్నాము, ఇక్కడ ఉన్న ఇన్ఛార్జ్ అధికారి మన విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ విఆర్ఓ, వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా నేను పాత్రికేయ మిత్రులకు అందరూ కూడా ఇచ్చేస్తాము. సో నేరుగా మీరు వాళ్ళతో కూడా మాట్లాడవచ్చు. ఇవి కాకుండా జిల్లా కలెక్టరేట్ కాల్ సెంటర్ నంబర్ కూడా మనం ఇవ్వడం జరుగుతుంది. అక్కడ కూడా మీరు నేరుగా కాల్ చేయొచ్చు. ఎక్కడ సమస్య లేకుండా 24x7 మీకు అందుబాటులో ఉంటామని మరొకసారి చెప్తా ఉన్నాను. ఈరోజు ఇప్పుడు వచ్చిన వర్షం ప్రిడిక్షన్ చూసుకుంటే 29 కాదు 39 మనకు వర్షం ఉన్నట్టు కనపడుతుంది. అయితే ఇది మళ్ళా కదలిక ఉంది, అంటే అయితే అటువైపు శ్రీలంక వైపు కూడా వెళ్తూ ఉండడం వలన మనకు 29 కూడా ఉన్నటువంటి వర్షము అది ఈ రోజుకి లేదు, 30కి ఉంది అని ఒక మార్పు వచ్చింది. అది కూడా పాత్రికేయ మిత్రులకి, రైతులందరూ కూడా తెలియచేయటం జరుగుతుంది. ఏ ఏ టైం ఉంది ఆ టైంకి మనము మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీకు తెలియజేస్తున్నాము. రైతులు అలాగే పాత్రికేయులు అందరూ కూడా మీ యొక్క సలహా సూచనలు కూడా మాకు తెలియచేయండి. ఎక్కడున్న కంప్లైంట్స్ మాకు తెలియచేయండి. నేరుగా వాళ్ళని సంప్రదిస్తూ సమస్యని పరిష్కారం చేసి ఈ స్టార్టింగ్లో ఉన్నటువంటి ఏమైనా టెక్నికల్ ఇష్యూస్ కావచ్చు అన్నీ కూడా పరిష్కారం చేసుకుంటూ మనము ఈరోజు మనకిచ్చినటువంటి 2 లక్షల మెట్రిక్ టన్ యాక్చువల్లీ డిసెంబర్ మొదటో వారం నుంచి రావాలి. కొన్ని అర్లీ వస్తాయి, అంటే పైన ఉన్నటువంటి ప్రాంతాలు వేమూరు ఒక వారం ముందుకు వచ్చింది. ఈ వర్షం ఏదో ఉంది అని అందరూ కూడా భయాందోళన చెందాల్సిన అవసరం లేదని మరొకసారి చెప్తూ మేమంతా సజావుగా తయారు తెలియజేస్తూ మీ అందరి నుంచి సెలవు తీసుకోండి.